చూస్తే ఎస్సీ నియోజకవర్గాల్లోనే jagan ఎస్సీ నియోజకవర్గాలు ఎస్సీలకే ఇస్తారు, ఎస్టీ నియోజకవర్గాల్లో ఎస్టీలకే ఇస్తారు.
హ్మ్. హ్మ్. అంతే. అవును. రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీస్ కదా! హ్మ్. మార్చడానికి కుదరదు.
అక్కడ ఇచ్చినటువంటి సందర్భంలో వాళ్ళని మార్చాడు చంద్రబాబు నాయుడు, మార్చాడు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి మార్చాడు.
హ్మ్. హ్మ్. మార్చినా సమీకరణాలు మారవుగా.
ఆ మార్చినటువంటి కారణంగా ఆ నియోజకవర్గాల్లో ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కోపం వచ్చింది.
సామాజిక సమీకరణాలు. హ్మ్.
నిన్నటిదాకా మా దగ్గర బచ్చేగాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళకి ఎట్లా ఇస్తారు, మాకెందుకు ఇయ్యరు, లేదా ఎక్కడి నుంచినో తెచ్చి ఎందుకు ఇస్తారు అన్నట్టు కోపం వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు తెలుగుదేశం వైపు చూశారు.
హ్మ్.
తెలుగుదేశం దాంట్లో కొంతమందిని లాక్కోగలిగింది. ఇప్పుడు ఆ ఆది మూలం ఇట్లాంటి వాళ్ళు అటు కూడా వెళ్ళారు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
తెలుగుదేశంలో ఆప్షన్ లేనటువంటి చోట్ల వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు. అంటే వాళ్ళు కాంగ్రెస్ మీద ప్రేమతో వెళ్ళటం కాదు, షర్మిల మీద ప్రేమతో కాదు, ఇక ఆల్టర్నేటివ్ లేదు.
హ్మ్. హుహు. అదే. అదే. హ్మ్. హ్మ్.
ఒకసారి ఈ రాజకీయాల్లో ఎట్లా ఉంటుందంటే, మనం ఇవాళ ఎమ్మెల్యేగా ఉన్నాం, ఇప్పుడు పార్టీ వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చేసింది, పార్టీని నమ్ముకుని ఉంటే రేపటి రోజు నీకు నిన్ను నియోజకవర్గంలో ఎవడు దేకడం.
హ్మ్. అంతేగా. హ్మ్.
ఎందుకంటే నియోజకవర్గంలో ఉండే సమస్య ఏంటంటే, నేను చాలామందిని చూసాను నాయకుల్ని, ఎమ్మెల్యేలు గాను మంత్రులు గాను ఎంపీలు గాను చేసినప్పుడు ఓ ఇంటి దగ్గర చుట్టూతా జనము, వీళ్ళ దగ్గర అసిస్టెంట్లు 25 మంది, చిన్న చోట నాయకులు, నేను మాట్లాడతాను సారుతో అని చెప్పి తీసుకెళ్ళడం, ఈ సారు ఆ సారుని పరిచయం చేయడం, చేసినప్పుడు ఓకే ఇదే రైట్ నేను చూస్తానమ్మా అని చెప్పడం, ఈ సారు మళ్ళీ తన అసిస్టెంట్ అయినటువంటి ఒక ఎంప్లాయీకి ఇవ్వడం, వాళ్ళది అయిన తర్వాత వీళ్ళు ఫాలోఅప్ చేయడం, ఇట్లాగా చాలా పెద్ద ఇది నడుస్తుంటుంది.
<coughs> హ్మ్. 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 హ్మ్.
పవర్ పోయాక నీ మొహం చూసేవాడు అక్కడ ఉండడు.
హ్మ్.
ఎందుకంటే నువ్వేం చెయ్యవు కదా, ఏం చేయలేవు కదా, చేయలేనప్పుడు ఇంక నిన్నెందుకు చూస్తాడు?
అవును. హ్మ్.
ఇదేంటంటే జనం నా చుట్టూ తిరగకపోతే నేను ఎందుకు పనికిరాను అనేటువంటి ఒక ఆత్మన్యూనత అవుతుంది.
హ్మ్.
రెండవది, ఈ గ్యాప్ వచ్చాక ఆ తర్వాత నిన్ను ఎవడు పట్టించుకోడు.
హ్మ్.